5వ తేదీన సోమవారం ఉదయం 6 గంటలకు శ్రీ స్వామివారికి మహాకుంభాభిషేకార్థం అష్టోత్తర సహస్ర సంఖ్యాక పుణ్యస్త్రీ సమేతంగా గుండ్లకమ్మ నది నుండి ప్రసన్నాంజనేయ స్వామి వారి దేవస్థానం వరకు తీర్థ కలశయుతముగా గజ సహిత మంగళ వాయిద్య పురస్సరముగా శోభాయాత్ర. ఉదయం 9:03 ధ్వజ యంత్ర స్థాపన, జీవధ్వజ ప్రతిష్ఠ, విమాన శిఖర కుంభాభిషేకము. శ్రీ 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 జగద్గురువులు శ్రీ శృంగేరి పీఠ ఉత్తరాధికార శ్రీ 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 విధుశేఖర భారతీ స్వామివారి కర కమలములచే నిర్వహించబడును. ఉదయం 11 గంటలకు స్వామివారికి శ్రీ ఆంధ్రప్రదేశ్ విద్యుత్ శాఖ మాత్యులు గొట్టిపాటి రవికుమార్ గారిచే పట్టు వస్త్ర సమర్పణ.
నమస్కారం. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి దేవస్థానం సింగరకొండ నందు నూతన దేవాలయం నిర్మాణం జరిగింది. ఈ నిర్మాణాన్ని మే 19వ తారీఖున ప్రారంభించడం జరుగుతుంది. ఆ సందర్భంగా కుంభాభిషేకాన్ని నిర్వహిస్తున్నాము. జగద్గురులు.